ప్రస్తుతం మహిళలు కుటుంబ బాధ్యతలు అంటే కేవలం వంట పని, ఇంటి పని మాత్రమే కాదు, డబ్బు సంపాదనతో కుటుంబాన్ని నడిపించే దిశగా అడుగులు వేస్తున్నారు. అలాంటి మహిళలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయం అందిస్తున్నాయి. అయితే ప్రస్తుతం మార్కెట్లో ఉన్న డిమాండ్కు అనుగుణంగా మహిళలు కలిసి పనిచేస్తూ సులభంగా మంచి ఆదాయం సంపాదించుకునే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి ఓ ఐడియా ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పాలిథిన్ సంచులపై నిషేధం విధించింది. దీంతో ఇప్పుడు ఫ్యాబ్రిక్ జూట్ బ్యాగ్స్ కు మంచి డిమాండ్ ఏర్పడింది. పర్యావరణ హితం కావడంతో ఈ బ్యాగ్స్ కొనేందుకు కస్టమర్లు ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఈ బ్యాగ్స్ తయారీ ద్వారా మంచి ఆదాయం పొందే వీలుంది. ఫ్యాబ్రిక్ జూట్ బ్యాగ్స్ తయారీ ముఖ్యంగా మహిళలు కలిసి చేసేందుకు ఎంతో తోడ్పడుతుంది. ముఖ్యంగా ఫ్యాబ్రిక్ జూట్ బ్యాగ్స్ తయారీకి ఒక యూనిట్ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే శిక్షణ పొందితే మరింత సులువు అవుతుంది. ఆంధ్ర బ్యాంక్ గ్రామీణాభివృద్ధి సంస్థలో మహిళలకు జూట్ బ్యాగ్స్ తయారీ శిక్షణ కార్యక్రమ సర్టిఫికేట్, టూల్ కిట్స్ పంపిణీ చేస్తున్నారు. ఈ పరిశ్రమ ద్వారా మీరు ఉపాధి పొందడం మాత్రమే కాదు, ఇంకో ఐదారుగురు ఆడవాళ్లకు కూడా పని కల్పించవచ్చు. జూట్స్తో తయారు అయిన hand bags, suitcase, shopping bags, folders, professional bags, window curtains కూడా తయారు చేయొచ్చు. సాధారణంగా ఉన్న వాటిపైన కలంకారీ, ఆప్టిక్ వర్క్, పెయింటింగ్, ప్రింట్లు డిజైన్ చేయించి వాడొచ్చు. కాలేజ్ స్టూడెంట్స్ తీసుకుపోయే బ్యాక్ ప్యాక్స్ పైన కూడా చక్కని ఫ్యాబ్రిక్ డిజైన్ వేస్తే చాలా బాగుంటుంది. ప్రస్తుత రోజుల్లో అందరూ పర్యావరణ హితంగా ఉండే వస్తువులు వాడుతున్నారు కనుక ఈ చిన్న వ్యాపారానికి మంచి సపోర్ట్ దొరుకుతుంది. ఫ్యాబ్రిక్ కటింగ్ మిషన్ 10,000 రూపాయలు ఉంటుంది. హెవీ డ్యూటీ సూయింగ్ మిషన్ 35,000 రూపాయలు వస్తుంది. ఆర్డినరీ సూయింగ్ మిషన్ 10,000 అవుతుంది. బ్యాగ్ మీద ప్రింటింగ్ కోసం స్టెన్సిల్ ఎక్విప్మెంట్ 10,000లో లభిస్తుంది. దీనికోసం 500 స్క్వేర్ ఫీట్ ఒక ఖాళీ ప్రదేశంలో యూనిట్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక ముగ్గురు వర్కర్స్ కూడా నెలవారీ జీతానికి అవసరమవుతారు. జూట్ బ్యాగ్ తయారీ కోసం జూట్ ఫ్యాబ్రిక్ రోల్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఒక జూట్ ఫ్యాబ్రిక్ రోల్ 1.2 మీటర్ల వెడల్పుతో 200 మీటర్ల వరకు ఉంటుంది. ఒక జూట్ ఫ్యాబ్రిక్ రోల్తో 400 బ్యాగ్స్ తయారు చేయొచ్చు. ఒక నెలకు 35 రోల్స్ చొప్పున వాడితే 15,000 బ్యాగ్స్ తయారు చేయొచ్చు. ఒక మీటర్ జూట్ ఫ్యాబ్రిక్ ఖరీదు 30 రూపాయలు ఉంటుంది. అంటే 35 రోల్స్ ఇంటూ 200 మీటర్లు ఇంటూ 30 రూపాయలు equal to 2,10,000. Screen printing plus stitching rolls 10,000 రూపాయలు ఉంటుంది. 15,000 బ్యాగ్లకు మొత్తం పెట్టుబడి 2,20,000 అవుతుంది. అంటే ఒక బ్యాగ్ మ్యానుఫ్యాక్చరింగ్ ధర 15 రూపాయలు అవుతుంది. మార్కెట్లో ఒక్కో బ్యాగ్ 25 రూపాయల చొప్పున అమ్మితే మనకు ఒక బ్యాగ్ మీద 10 రూపాయల లాభం వస్తుంది. అంటే 15,000 బ్యాగులు విక్రయిస్తే 3,75,000 రాబడి వస్తుంది. అందులో పెట్టుబడి తీసివేయగా 1,55,000 నెలకు మిగిలే ఛాన్స్ ఉంది. వచ్చిన లాభంలో వర్కర్స్ జీతాలు, ఇతరత్ర ఖర్చులు పోయినా నెలకు 1,00,000 రూపాయల దాకా మిగిలే ఛాన్స్ ఉంది. క్లాత్ స్టోర్స్, సూపర్ మార్కెట్స్ నుంచి బల్క్ ఆర్డర్స్ తీసుకుంటే వాటిపై సదరు కంపెనీ బ్రాండింగ్ వేసి విక్రయించవచ్చు. తద్వారా ఆర్డర్లు కూడా నిరంతరాయంగా వస్తుంటాయి.